New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, శ్రీ విద్యా ఉపాసకులు జయప్రద మేడం గారు. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, ప్రపంచం అంతా కూడా డబ్బు చుట్టూనే తిరుగుతుంది. ఆ డబ్బు లేక మనిషి ఎన్నో రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నాడు. అలాంటి ఆకస్మిక ధనలాభం కోసం మీరు ఏదైనా మాకు చిన్న పరిహారం లాగా, అంటే ఏదైనా మంత్రోపదేశం కానీ లేకపోతే నిత్య పారాయణం లాగా కానీ ఏదైనా తెలియజేస్తారా?
తప్పకుండా. అంటే ఆకస్మిక ధనలాభం అనే దానికంటే కూడా ధనలాభం అనేది ఎప్పుడు ఉండాలి అని అంటే నిత్య సంతోషంగా మనం ఉండగలుగుమా అనే ప్రశ్న వేసుకోవాలి.
అవును మేడం, అంతే.
అది రోజు ఎంతవరకు మనం మాట్లాడే మాటల్లో తక్కువ మాట్లాడుతున్నాం అనేది చేస్తే మీకు ధనలాభం అనేది కలుగుతుంది.
ఓకే.
ఆ విషయం తక్కువ మాట్లాడాలి.
అంటే ఎక్కువ మాట్లాడకూడదు అంటారా మ్యామ్? ఓకే.
తక్కువగా మాట్లాడితే ఎక్కువగా ధనం ఆకర్షితులు అవుతాం.
ఆహా!
ఎందుకంటే ధనప్రాప్తి, ధనం అనేది ఏంటంటే స్త్రీ వల్లే కలుగుతుంది ఎవరికైనా. ఒక అదృష్టం ఎవరితో ఉంది అంటే అది స్త్రీ రూపంలోనే ఉంటుంది.
అదే.
వాళ్ళంటే ఆ ఇంట్లో తల్లి అవ్వచ్చు, ఆ ఇంట్లో భార్య అవ్వచ్చు, అంటే ఆ ఇంట్లో కూతురు అవ్వచ్చు. ఒక అమ్మాయి ఒకరికి ఇంట్లో ఆడపిల్ల పుట్టగానే ఇంకా వాళ్ళకి ఎన్నో కష్టాలు బాధలు పడుతుంటే ఆడపిల్ల పుట్టగానే కొంచెం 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 నెమ్మదిగా ఆ పాప పెద్ద అవుతుంది కొద్దీ వీళ్ళకి అన్ని అదృష్టాలు కలిసి వస్తుంటాయి. కొంతమందికి వివాహం అయిన తర్వాత భార్య వచ్చినప్పుడు తక్కువ జీతంతో ఉన్నవాళ్ళు భార్య వచ్చాక కాస్త జీతం పెరగడం, కాస్త ప్రమోషన్స్ రావడం, ప్రమోషన్ మీద ప్రమోషన్స్ రావడం, అలా దాని తర్వాత ఏదో చిన్న వ్యాపారం చేద్దాం అనడం, ఆ వ్యాపారం కాస్త పెద్ద వ్యాపారంగా మారడం, ఇవన్నీ అవుతాయి.
అవును. నిజంగానే అంటే భార్య జాతకం వల్ల భర్తకి చేంజ్ అనేది ఖచ్చితంగా ఉంటుందా మేడం?
ఖచ్చితంగా ఉంటుంది.
ఆహా! ఓకే. వీళ్ళది మంచి జాతకం కాకపోతే అప్పుడు కలిసి రాదా వాళ్ళకి?
వీళ్ళది మంచి జాతకం అయితేనే కలిసి వస్తుంది కదా నాన్న, అదే కదా విషయం.
ఓకే. అదే.
కొంతమందికి కలిసి వస్తుంది, అందరికీ కాదు కదా. కొంతమందికి పెళ్ళవగానే వాళ్ళ అదృష్టం తిరగబడుతుంది. ఏంటి అదృష్టాన్ని ఎలా తిరగబడుతుంది అంటే కొంతమందికి చాలా దారుణంగా డౌన్ అయిపోతుంటారు.
డౌన్ అయిపోతారు. అదే నిన్ను చేసుకునే ఇలా అయిపోయా అని అనుకుంటూ ఉంటారు కదా!
అలా ఉండదు టైం అది.
ఓకే. అది టైం అంటారా?
అంటే వీళ్ళ టైంకి అప్పుడు వీళ్ళు చేసుకుని వెళ్ళాలి.
ఓకే. ఓకే.
వీళ్ళ టైం బాగుంటే మంచి వాళ్ళు వెళ్ళి చేసుకుంటారు వెళ్ళి,
అవును. అదే.
అంతే. వీళ్ళు అనడానికి ఏం లేదు అక్కడ. సో మన ప్రారంధ కర్మ ఏదైతే అనుభవించాలో ఆ కర్మ అనేది అనుభవిస్తాం.
ఓకే.
అనుభవించే విధానంలో ఎలా అనుభవించాలి అని అంటే ఇక వివాహం నుంచి అనుభవించాలంటే వివాహం నుంచి అనుభవిస్తారు.
అదే.
అందువల్ల భార్య మీద నిందలు వేయకూడదు, అలాగే భర్త మీద నిందలు వేయకూడదు.
ఓకే.
కొంతమంది సంతానంతో అనుభవించాలంటే సంతానం కలిగిస్తారు. ఎందుకంటే గత జన్మలో మనం బాగా అప్పులు చేసి, ఒకవేళ వాళ్ళెవరికి అప్పులు వాళ్ళందరినీ ఎగ్గొట్టేసి, వాళ్ళు బాగా బాధ పెట్టి, వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టి, వాళ్ళని ఇంకా నానా ఇబ్బందులు పెట్టి మనం వాళ్ళని చేసామనుకోండి, ఇక సంతానం కలిగించి ఇక్కడి నుంచి వీళ్ళ సంతానం పుట్టడంతో వీళ్ళకి స్టార్ట్ అవుద్ది ఇబ్బందులు. వాళ్ళు రాక్షసులా పెరుగుతూ ఉంటారు పిల్లలు కూడా. అస్సలు మాట వినకుండా రివర్స్గా మాట్లాడడము, ఎదిరించడము, వీళ్ళని బాధ పెట్టడము, హింసించడము సంతానంతో వస్తుందన్నమాట.
ఓకే. ఓకే. ఓకే.
దీన్ని రుణశాపాలు అంటారు వీటిని.
వీటన్నిటికీ ఆహా!
ఓకే.
మీ ఇందాక స్త్రీ శాపం ఇందాక అడిగింది ఇంతకుముందు వీడియోలో.
అవును మేడం. ఆ!
ఇది రుణ శాపాలు కూడా ఉంటాయి మన జాతకాల్లో.
ఓహో!
ఆ రుణ శాపాలు ఎవరు అంటే కొడుకుల రూపంలోని కూతురు రూపంలోనే పుడతారు.
ఓకే. ఆ!
అది కొంతమంది మానసికంగా చాలామంది చూడండి, మనసులో ఒకటి పెట్టుకుని బయట ఒకటి మాట్లాడుతుంటారు.
అవును.
అలాంటి వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది. సో అది గత జన్మలో చేసుకున్న ప్రారంధం.
ఆహా!
ఈ జన్మలో ఏంటంటే పిల్లలు వీళ్ళకి చెప్పకుండా సగం చెప్పి సగం చెప్పకుండా సైలెంట్గా ఉండి వీళ్ళు హింసిస్తుంటారు.
అదే. ఆ!
ఉద్యోగం చేయరు, ఇంట్లో ఉంటారు, బద్దకిస్తుంటారు, టీవీ చూస్తూ ఉంటారు, ఫోన్ చూస్తుంటారు.
ఓకే. ఆ! అవును. హ్మ్.
మళ్ళీ చదివామంటే మంచి డిగ్రీస్, ఇన్ని డిగ్రీస్ ఉంటాయి పేరుకి, ఆ డిగ్రీస్ అన్ని పెట్టుకుని ఉద్యోగం చేయొచ్చు కదంటే చేయడు, ఉద్యోగం, వ్యాపారం చేయడు, ఉద్యోగం చేయడు.
అదే. అవును. చేయరు. అవును.
చూసే వాళ్ళందరూ ఏంటి మీ అబ్బాయి అన్ని డిగ్రీస్ చేసి ఉద్యోగం చేయదని అని నేర్పిస్తుంటారంటే మానసికమైన బాధ అనమాట.
హ్మ్. అదే. ఓహ్! అవును.
సో మనం ఏదైతే బాధ పెట్టామో అది జన్మలో అనుభవిస్తుంటాం.
హ్మ్. ఓహో!
అది రుణశాపాలు అంటారు అట్లనే.
ఓకే. అదే అంటూ ఉంటారు కదా! ఏ జన్మలో ఏ పాపం చేశానో ఇలాంటి పిల్లలు పుట్టారు అని అనుకుంటూ ఉంటారు.
పుట్టారు అని ఆ పెద్దవాళ్ళు చెప్పింది ఇది అదే విషయం.
అవును. అదే. హ్మ్.
మనకి వాళ్ళ రూపంలోనే ఉంటారు. కొంతమంది పిల్లలు వాళ్ళు చదువుతూ వాళ్ళు అభివృద్ధి అవుతూ తల్లిదండ్రులకి సాయం చేస్తూ తల్లిదండ్రులకి సాయంగా ఉంటూ తల్లిదండ్రుల దగ్గర ఒక రూపాయి ఆశించకుండా వాళ్ళ చదువు వాళ్ళు చదివేసుకుంటూ వాళ్ళ ఉద్యోగం వాళ్ళు సంపాదించుకుంటూ వాళ్ళ జీవితంలో వాళ్ళు సెటిల్ అయిపోతూ వీళ్ళు కూడా బాగా చేస్తారు చూడండి.
ఓకే. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు గత జన్మలో వీళ్ళు బాగా బాధలు పడుతుంటే కష్టపడి చూడలేక భగవంతుడు ఇచ్చిన వరాలు అన్నమాట వాళ్ళు.
ఓహో! ఓకే. హ్మ్.
అది
ఏదైనా కూడా ఖచ్చితంగా మన కర్మ బట్టే ఉంటుంది.
ఉంటుందన్న.
ఓకే. హ్మ్.
మానవ జన్మ అనేది కర్మ జీవితం.
హ్మ్.
ఈ కర్మని అనుభవించడానికి భూమి మీద పుట్టాం.
ఓకే.
అందుకే మన భూమి కర్మభూమి అంటాం.
ఆ!
ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు అనుభవించడానికి పుట్టాం.
ఓకే. అదే.
అది అదృష్టం అనుభవిస్తామా, యోగం అనుభవిస్తామా, బాధ అనుభవిస్తామా, రోగంతో అనుభవిస్తామా అనేది అది మన జన్మలో మన జాతకంలో రాసిపెట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దీన్ని మనం తెలుసుకొని పరిహారం చేసుకోవాలి.
హ్మ్. ఓకే. పరిహారాలు నిజంగానే వర్క్ అవుతాయా మేడం?
ఖచ్చితంగా పనిచేస్తాయి, పనిచేస్తాయి.
దేనికైనా, ఎలాంటి ప్రాబ్లమ్‌కైనా గూడా?
అవును, పనిచేస్తాయి.
ఆహా! ఓకే.
ఎందుకంటే మన పెద్దవాళ్ళు ఒక పరిష్కారాన్ని రాశారు.
హ్మ్. హ్మ్.
ప్రతి సమస్యకి పరిష్కారం రాశారు.
ఓకే.
పరిష్కారం లేని సమస్య లేదు భూమి మీద.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం రాశారు.
అదే. హ్మ్.
కానీ ఆ పరిష్కారం విధానం ఏదైతే ఉందో చూడండి, దాన్ని చూసుకునే విధానం ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే. హ్మ్.
తెలియక చాలామంది మోసపోవాలని రాసినప్పుడు మోసపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మోసపోతూ ఉంటారు, మోసపోతూ ఉంటారు.
అదే కదా! అవును.
అది కూడా వాళ్ళ జాతకంలో యోగం అనమాట.
హ్మ్. ఓహో!
మోసపోవాలని ఇన్నిసార్లు మోసపోవాలి, ఆ తర్వాత నీకు అదృష్టం వస్తుంది అంటే అన్నిసార్లు మోసపోతారు, ఆ తర్వాత అదృష్టం వస్తుంది.
ఓకే. ఓకే. హ్మ్. అది. హ్మ్.
అది చాలామంది సరైన వాళ్ళ దగ్గరికి వెళ్ళలేకపోయామంటే వెళ్ళలేకపోవడం ఏముండదు, స్టీరింగ్ మన చేతిలో ఏముండదు, పైవాడి చేతిలోనే ఉంటుంది, కంప్లీట్గా ఆయన చేతిలో ఉంటుంది.
అవును. హ్మ్. కంప్లీట్‌గా.
మనం అనుకుంటాం స్టీరింగ్ మన చేతిలో. బట్ డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళినప్పుడు మీకు బ్రేకు, క్లచ్, తర్వాత ఎక్సలేటర్ ఏవైతే ఉన్నాయో అది వాళ్ళ పక్కన ఒక 3 ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మన చేతి స్టీరింగ్ ఇస్తారు వాళ్ళ చేతికి.
అంతే.
మనం జస్ట్ ఇలా నడుపుతూ ఉన్నాం, మనమే నడిపేస్తాం అనుకుంటాం, కానీ వాళ్ళకి బ్రేక్ వేస్తుంటారు, వాళ్ళకి ఎక్సలేటర్ ఇస్తుంటారు, వాళ్ళు క్లచ్ వేస్తుంటారు, మనకు తెలియదు ఆ విషయం.
<chuckles> అవును.
పై భగవంతుడు మనకు తెలియకుండా సైలెంట్గా అలా నడిపిస్తుంటాడు.
అదే. ఓకే.
మనం చేయాల్సింది ఏంటంటే మన జాతకంలో ఇవి ఉన్నాయి, దీన్ని పరిహారం చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకోవచ్చు? సామాన్యమైన పరిహారం ఉంటుంది, శాశ్వతంగా పరిహారం కూడా ఉంటుంది. వీటికి కొంచెం ఖర్చుతో కూడిన పని చేసేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
చేసుకుంటే బయటపడతాం. దాని నుంచి ఏంటంటే ఉపశమనం జరుగుతుంది.
అంతే.
ఇంటిల్లిపాది ఉందనుకోండి, ఇంటిల్లిపాదికి జరుగుతుంది, ఉపశమనం జరుగుతుంది, చేసుకోవచ్చు. మనకి ఇది అవకాశాలు ఇచ్చారు భగవంతుడు. అయితే ఏంటంటే ఈ అవకాశాలని కరెక్ట్గా మనం గురువు దగ్గరికి వెళ్ళామా, కరెక్ట్గా తీసుకుంటున్నామా, కరెక్ట్గా నిర్ణయాలు ఉన్నామా అనేది చూసుకోవాలి.
ఆ! అది.
చూసుకుంటే వస్తుంది.
తప్పకుండా.
సో ధనప్రాప్తి కోసం మీరు అడిగింది నిత్యము మనం ఈ కలియుగంలో కలి చెప్పింది ఏంటంటే బాగా మనుషుల్ని ఏడిపిస్తాను, ఈర్ష్య ద్వేషాలు పెంచుతాను, ఏంటి ఒకరంటే ఒకరు పడకుండా చేస్తాను, ఒకరి మీద ఒకరి మీద కక్ష సాధింపు చర్యలు చేపిస్తాను, వాడిని ఎలాగైనా బయటికి రోడ్డు మీద లాగాల్సిందే అని చెప్పి తెప్పిస్తాను.
హ్మ్. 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 అవును. అంతే.
అంటే మామూలు సాత్వికమైన మనసుకున్న కోపం తెప్పిస్తాను నేను అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
వాటికి వ్యతిరేకంగా మనం ఉంటే ధనం అంత ఉంటుంది.
హ్మ్. ఆ!
ఎవరైతే అలా ఉన్నారో ధనం వాళ్ళ దగ్గర ఉంది.
ఓకే. ఆ!
ఇవాళ మనకి పీఠాధిపతులు, స్వామీజీలు మౌనంగా ఉంటారు, ధనం వాళ్ళ దగ్గర ఉందా లేదా?
ఓకే. హ్మ్. హ్మ్. అవును. అదే.
ఏదైనా కావాలి అంటే రేపు రోజున ఏదైనా అవసరం అయితే వాళ్ళే సాయం చేసేది, మొత్తం దేశానికి చేస్తున్నారు వాళ్ళు.
అంతే. అవును.
వాళ్ళ దగ్గర ఉన్న ధనం ఎవరి దగ్గర ఉంది?
హ్మ్. అదే. అవును.
ఎందుకు ఉంటుంది వాళ్ళ దగ్గర అంటే వాళ్ళు మౌనంగా సాత్వికంగా ఏ విషయాలైనా పరిశీలన చేస్తారు.
ఓకే.
సో అమ్మవారు వాళ్ళకి అనుగ్రహించింది, వాళ్ళ దగ్గర ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మన దగ్గర ఉండాలంటే మనం అలాగే తక్కువగా మాట్లాడాలి. ఇంత మీకు చెప్పాను తక్కువ మాట్లాడాలి అనేసి.
అవును మ్యామ్.
ఈ ఎవరైతే పక్క వాళ్ళు చెప్పే ఈ చెత్త చెత్త మాటలు ఏముంటాయో అవన్నీ వినకూడదు.
ఓకే. హ్మ్.
వాడి జీవితం ఎలా పోయినా మనకు అవసరం లేదు.
అంతే. హ్మ్.
కుదిరితే మనం మంచి చేయాలి.
అదే.
మంచి చేసే అవకాశం ఏదైనా ఉన్నప్పుడు మంచి చేయండి.
హ్మ్. చేయాలి. హ్మ్.
మన వల్ల ఏదైనా వీళ్ళకి సాయం అవుతుంది అంటే మాట ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
మన వల్ల ఏమి ఉపయోగం లేదు, వినకండి, చేయకండి, వదిలేయండి.
అంతే.
దూరంగా ఉండడం, మా భగవంతు నామస్మరణ చేయడం, నిత్యము సంతోషంగా ఉండడం.
హ్మ్.
పక్క వాళ్ళ బాధ కోసం ఏడవకూడదు. మనకి లేదని మనం బాధపడుతున్నాం, మళ్ళీ పక్క వాళ్ళ కోసం లేదని బాధపడడం ఎందుకు మనం?
అదేగా.
ఈ రెండు బాధ నుంచి బయటపడితే ధనం అది వస్తుంది.
అవును. హ్మ్.
దీనికి ఎలా చేయాలి అని అంటే పొద్దున్నే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేచి స్నానం ఆచరిస్తే ఆ రోజు మనం ఉండగలుగుతాం.
తప్పకుండా. హ్మ్. ఓకే. ఆ!
మనం అలా ఉండలేకపోవడానికి కారణం ఏంటంటే మనకి ఎన్ని స్థానాలు చెప్పాలి, ఇంకో ఎపిసోడ్లో చెప్తాం మీకు వివరంగా స్థానాల గురించి.
ఆ! ఓకే.
సో ఎప్పుడైతే మనం పెద్దవాళ్ళు బ్రాహ్మీ ముహూర్తంలో లేచారో, వాళ్ళు కాస్త పొద్దున్నే లేచి స్నానం చేసి కాస్త దేవుడి దీపం పెట్టారో, వాళ్ళకి ఎవరికి ఇలాంటి ఆలోచనలు లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే వాళ్ళకి ధనాలు, పొలము, బంగారం, 7 వారాల నగలు ఉన్నాయి.
అదే. ఓకే. ఆ! ఓకే.
మనకి మాత్రం ఎందుకు లేవు?
హ్మ్.
వాళ్ళకంటే ఎక్కువ సంపాదిస్తాం మనం కూడా.
అవును.
అప్పుడు వాళ్ళకి రూపాయి 2 రూపాయలు సంపాదించేవాళ్ళు, ఇప్పుడు మనకి నిలబడట్లేదు.
మనకు నిలవట్లేదసలు ఫస్ట్. హ్మ్.
దానికి కారణం ఏంటంటే మనమే.
ఓకే. హ్మ్.
ఎవరైతే 41 రోజులు నేను చెప్పిన విధంగా చేస్తే డబ్బు రాకపోతే అడగండి.
హ్మ్. హ్మ్. Okay madam. హ్మ్.
41 days పొద్దున్నే లేచి సూర్య నమస్కారాలు చేయడం, సూర్యోదయం పూర్వం నిద్ర లేవడం, స్నానం ఆచరించడం, సూర్యుడికి నమస్కారం చేయడం.
ఆ! ఓకే.
ఆ రోజు వీలైనంత వరకు ఎవరితోటి కూడా అసందర్భంగా మాట్లాడుకోవడం వదిలేసి అవసరమైన వరకు మాట్లాడుకొని వ్యాపారమో ఉద్యోగమో ఏదైతే ప్రొఫెషన్లో ఉన్నారో ఆ వృత్తి వాళ్ళు చేసుకుంటూ రావడం.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
99% ఇంట్లో వాళ్ళతో వాదన ఉండకూడదు, వాదించకూడదు.
ఓకే. హ్మ్.
నేను ఇది అంటున్నాను, నేను చెప్పింది చేయాలి, నేను చెప్పినట్టు జరగాలి, ఎందుకు చేయవు అని అలా డిమాండ్ కమాండింగ్ చేయకూడదు, నెగిటివ్ మాట్లాడకూడదు, అలాగే డిమాండ్ కూడా చేయకూడదు.
ఓకే. నెగెటివ్‌గా మాట్లాడకూడదు. ఆ! అదే. ఆ!
అంటే ఇప్పుడు హస్బెండ్ ఈగో చూపించొద్దు, వైఫ్ ఈగో చూపించొద్దు.
అర్థమైంది. అవునవును మ్యామ్.
నాకు చెప్పాల్సిందే, మీరు ఎందుకు చెప్పలేదు, నాకు చెప్పకుండా ఎందుకు చేశారు అని అనకూడదు.
హ్మ్.
సైలెంట్గా ఓకే వాళ్ళు కుదరలి చెప్పలేదు అని చెప్పి 41 days శ్రీం శ్రీయాయ నమః, శ్రీం శ్రీయాయ నమః అంటే శ్రీ లక్ష్మీ అమ్మవారిని ఆరాధిస్తున్నాం.
ఓకే. హ్మ్. ఆ! ఓకే. ఆ! నమః. హ్మ్. హ్మ్.
అమ్మవారి ఆరాధన ఎలా ఉండాలంటే మనస్ఫూర్తిగా ప్రశాంతంగా చేయాలి, ఆవేశంలో చేయకూడదు, ఆలోచించకుండా చేయకూడదు.
హ్మ్. హ్మ్. అదే.
అందుకే చంచల స్వభావం ఆవిడ వెళ్ళిపోతుంటుంది.
హ్మ్.
సో అందుకని శ్రీం శ్రీయాయ నమః అనే మంత్రాన్ని చేస్తూ లక్ష్మీ అష్టోత్తరము, లక్ష్మీ అష్టకము పొద్దున పూట ఒకసారి, సాయంత్రం పూట ఒకసారి చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కుదిరిన వాళ్ళు 2 పూటలు చేయండి, కుదిరిన వాళ్ళు ఒక పూటనే చేయండి.
ఓకే. హా!
ఈ రెండు కుదరకపోయినా సరే శ్రీం శ్రీయాయ నమః అని మంత్రాన్ని చేస్తూ నేను చెప్పిన విధంగా సాత్వికంగా 41 days సాత్వికమైన ఆహారం తీసుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక ధనప్రాప్తి అనేది జరుగుతుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అలాగే మేడం. చాలా బాగా తెలియజేశారు. సో విన్నారు కదండి, అమ్మ చెప్పినట్లు మనం ఇలా చిన్న చిన్న పరిహారాలు కనుక చేసుకుంటే మనకి ధనప్రాప్తి అనేది ఖచ్చితంగా కలుగుతుంది. 41 రోజుల పాటు అమ్మ చెప్పినట్లు చేయండి. అలానే మీరు కనుక ఏదైనా మీ పర్సనల్ జాతకం చెప్పించుకోవాలన్నా కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి అమ్మతో మాట్లాడచ్చు. ధన్యవాదాలు. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.